దసరా దేవి శరన్నవరాత్రులలో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు చవితి తిథి ఉన్నదండి. తదుపరి పంచమి తిథి ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు పంచమి తిథి ఉన్నదండి. దసరా దేవి శరన్నవరాత్రులలో ఐదవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రోజున. దసరా దేవి శరన్నవరాత్రులలో ఐదవ రోజు ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజున పూజను నిర్వహించుకోవాల్సిన శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పగలు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకోవాల్సిన సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు. శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా పూర్ణాలు, రవకేసరిని నివేదించవలసి ఉంటుంది. ఈ రోజున గులాబీ రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఎర్రని పువ్వులతో, కలువ పువ్వులతో అర్చిస్తారు. ఈ రోజున మహాలక్ష్మీదేవిని శ్రీ సూక్తం, శ్రీ మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీదేవి స్తోత్రాలతో అమ్మవారిని పూజించాలి. లేదంటే శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల అఖండ సౌభాగ్యం, ధనధాన్యాభివృద్ధితో, పుత్ర పౌత్రాభివృద్ధితో వర్ధిల్లుతారు. ఈ రోజున బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాన్ని సమర్పించవలసి ఉంటుంది. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది.